హలో అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన ప్రీవియస్ వీడియోలో అలంపురంలో ఉన్న 5వ శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి టెంపుల్ అయితే దర్శించుకున్నాం కదా. ఈ వీడియోలో అక్కడి నుంచి ఒక 10 to 15 minutes డిస్టెన్స్లోనే మనకి మరో రెండు అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయండి. వాటిని అయితే దర్శించుకుందాము. ఇప్పుడు మనం చూడబోతుంది సంగమేశ్వరాలయం, అలాగే పాపనాసి ఆలయం. ఈ టూ బ్యూటిఫుల్ టెంపుల్స్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ముందుగా మనం అమ్మవారి టెంపుల్ దర్శించుకున్న తర్వాత అక్కడ ఆటో రైడ్ తీసుకొని మనం వాళ్ళకి చెప్పామంటే ఈ రెండు టెంపుల్స్కి తీసుకొచ్చేస్తారండి. ఈ రెండు టెంపుల్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది కూడలి సంగమేశ్వర ఆలయం. పూర్వం ఈ టెంపుల్ కూడలి అనే గ్రామంలో ఉండేదండి. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు. మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం.
సో మనం ఇప్పుడైతే సంగమేశ్వర ఆలయంకి వచ్చామండి. సో అక్కడ చూస్తున్నారు కదా, అది రాతి ధ్వజస్తంభం అనమాట. ఇది 655 years అంటే 1500 సంవత్సరాల క్రితం నిర్మించిన టెంపుల్ అండి. చాలా అద్భుతంగా ఉంది.
ఈ టెంపుల్ అపురూపమైన శిల్పకళకి నిదర్శనం అండి. ఇలాంటి టెంపుల్ని నేను లైఫ్లో ఎక్కడా చూడలేదు, అంత అద్భుతంగా ఉంది. ఈ టెంపుల్కి సంబంధించిన ఎన్నో విశేషాలని ఇక్కడ పూజారి గారు మాకు చక్కగా వివరించారు. ఆయన మాటల్లోనే ఈ టెంపుల్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం రండి.
ఈ క్షేత్రం పేరు కూడలి సంగమేశ్వర స్వామి క్షేత్రం అంటారు. అలంపురానికి 20 కిలోమీటర్ల దూరంలో పూర్వం ఉండేది అనమాట. శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్మాణం చేయటం వల్ల బ్యాక్ వాటర్ వచ్చేసి ముంపునకు గురి కాబోతుందనేసి దీనిని భారత పురాతత్వ శాఖ వారు ఆలయం అంతా కూడా కెమికల్ క్లీనింగ్ చేసి ప్రతిరాయికి నెంబర్లు వేసి ఫోటోలు మ్యాప్లు వాటి ఆధారంగా 1976లో విడదీసుకుని రావడం జరిగింది. చివరి రాయి వరకు వేచి ఉండాలి. అలంపూర్లో చేర్చుకుని 80 కల్లా 81, 82 తర్వాత బడ్జెట్ శాంక్షన్ బట్టి 90 దాకా ఆలయాన్ని యథాతథంగా పునర్నిర్మించడం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిది. కోట్లాది రూపాయల ఖర్చుతో 10 ఎకరాల విస్తీర్ణంలో ఎంతో ఆకర్షణీయంగా అలరారేటువంటి ఆలయాన్ని యథాతథంగా పునర్నిర్మించి 1990లో మహాశివరాత్రి పర్వదినం రోజున పుష్పగిరి పీఠాధిపతి చేతుల మీదుగా పునఃప్రతిష్ఠించడం అనేది జరిగింది. నదుల కలయిక కూడా ప్రత్యక్షంగా కనిపించేది. నీలవర్ణంగా కృష్ణాకు సంబంధించి తెలుపు రంగుగా తుంగభద్రుడు కలిసి కలిగినట్లుగా కనుచూపు మేర వరకు కనిపించేది. మేము వంశపారంపర్యంగా అర్చకులం అన్నమాట. నా 17వ ఏట వరకు అక్కడ చేయడం జరిగింది. నా కళ్ళెదుటనే మళ్ళీ ఆలయం తీసి పునర్నిర్మించి పునఃప్రతిష్ఠించడం కూడా జరిగిందనమాట. స్వామి కింద మరకతలింగము ఒకటి లభ్యం కావడం జరిగింది. స్వామి కింద బ్రహ్మభాగము, విష్ణు భాగము, రుద్రభాగం అని మూడు అరలుగా ఉండబడినటువంటి లింగాకారము 2వ శతాబ్దానికి చెందిన ఫ్రెంచి దేశపు బంగారు నాణ్యాలు పాదులలో లభ్యం కావడం జరిగింది త్రవ్వకాల్లో. మరి చుట్టూ కూడా రాతితో మలిచిన పలు రకాలైనటువంటి కిటికీలు స్వస్తికాకారంగా, చక్రమాకారంగా, పద్మమాకారంగా, మత్స్యాకారంగా, డైమండ్ ఆకారంగా ఈ విధంగా మలిచిన కిటికీలు. అర్ధనారీశ్వరుడు, హరిహరుడు, యమునాదేవి, యమధర్మరాజు, మన్మధుడు, షోడశభుజ నటరాజమూర్తి ఇట్లా చుట్టూ చూడదగిన శిల్పాలు.
నలుమూలల ముసళ్ళు ఇక్కడ ప్రత్యేకత. శివుడి ఆలయం మంటపం పైభాగాలలో ఎటు వెళ్ళినా శివాలయం పైన నంది విగ్రహాలు ఉంటాయి. అలాంటిది ఇక్కడ ముసళ్ళు ఉండటం విశేషం. ఆ నదుల సంగమస్థలిలో ఎక్కువగా ముసళ్ళు ఉండేటివి కాబట్టి నదుల మీద నుంచి దర్శనార్థం వచ్చే యాత్రికులకు ఆ రోజుల్లో హెచ్చరికగా జాగ్రత్తతో మెలగండి, ఇక్కడ ముసళ్ళు ఉన్నాయటందుకు నలుమూలల ముసళ్ళు పెట్టడం జరిగింది. ఇక విఘ్నేశ్వరుడు ఇక్కడ ప్రధాన దైవం సంగమేశ్వర స్వామి, అమ్మవారి పక్కన భవానీదేవి ఉంటుంది. వీరభద్రస్వామి దక్ష ప్రజాపతి, బయట దశావతారాలతో కూడిన శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారముఖంగా వైకుంఠ ద్వార దర్శనం అంటాం. న్యాచురల్గా ఎక్కడా లభించదు, అరుదు అనమాట. ఇలాంటి శిల్పం కూడా ఈ రోజుల్లో దశావతారాలు ఉన్న బాలరాముడి విగ్రహం అయోధ్యలో నిర్మాణం చేశారు. ఇలాంటి విగ్రహాలను ఆధారం చేసుకునే వాళ్ళు అక్కడ దశావతారాలతో చెక్కినటువంటి బాలరాముడి విగ్రహం ఉంది. ఇక్కడ దశావతారాలతో కూడిన శిల్పం విష్ణువు, శ్రీదేవి, భూదేవి, గరుత్మంతుడు సహితంగా ఉత్తర ద్వారముఖంగా ఉండడం కూడా విశేషం అన్నమాట.
సో విన్నారు కదండి పూజారి గారి మాటల్లోనే ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని. ఈ టెంపుల్ బయటే కాదండి, లోపల కూడా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారా, మనం ఒక పేపర్ మీద గీసినట్లుగా ఒక రాతి మీద ఎంత చక్కగా చెక్కారో. ఇంత అద్భుతమైన టెంపుల్ పాడైపోకుండా భారత ప్రభుత్వం దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ పార్వతీదేవి విగ్రహం మనకి చిరునవ్వుతో దర్శనమిస్తుంది. చాలా బాగుంటుంది, మీరు కూడా చూసేయండి. ఇక్కడ మనం దర్శించుకున్న శివలింగం అయితే ద్వాపర యుగంలో పాండవులు పూజించిన శివలింగం అండి. ఈ శివలింగానికి 6వ శతాబ్దంలో విక్రమాదిత్య రాజు టెంపుల్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఈ టెంపుల్ అయితే అలంపూర్కి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న కూడలి అనే గ్రామంలో ఉండేదండి. అలాగే కృష్ణా తుంగభద్ర నదులు సంగమం అయ్యే ప్లేస్లో ఉంది కాబట్టి కూడలి సంగమేశ్వర ఆలయంగా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలం ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అప్పుడు ఈ టెంపుల్ డ్యామేజ్ అవుతుందని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ టెంపుల్ని ఇక్కడ సేమ్ అలాగే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రీకన్స్ట్రక్ట్ చేశారంట.
సో చాలా అద్భుతం అండి ఈ టెంపుల్. అసలు పునర్నిర్మాణం సేమ్ అలాగే చేశారు అనేసి భారత ప్రభుత్వం ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి చేయించిందంట. సో ఈ టెంపుల్ని చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా, ఆ చెక్కడాలు అన్నీ కూడా ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో తప్పకుండా లైఫ్లో అందరూ ఒకసారైనా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి ఇది కూడా.
ఇక టెంపుల్ బయటకు వస్తే టెంపుల్ చుట్టూ ఉన్న శిల్పాలు మనల్ని చూపు తిప్పుకోకుండా చేస్తాయి. గంగా, యమున, సరస్వతి సంగమమే సంగమేశ్వరం కాబట్టి ఈ టెంపుల్ మీద గంగా, యమున విగ్రహాలు కూడా ఉన్నాయండి. అలాగే హరిహరుల శిల్పాలు అంటే విష్ణువు, శివుడు అర్ధభాగం ఉండే విధంగా ఉన్న శిల్పాలు. శివాలయం అంటే టెంపుల్ పైన ఎప్పుడూ కూడా మనం నాలుగు దిక్కుల నంది విగ్రహాలే చూస్తూ ఉంటాము. కానీ ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ముసళ్ళు ఉంటాయన్నమాట. ఆ కాలంలో నది దాటి టెంపుల్కి వచ్చే వాళ్ళకి నదిలో మొసళ్ళు ఉన్నాయని హెచ్చరించడానికి ఈ టెంపుల్ పైన మొసళ్ళనైతే పెట్టారంట.
శ్రీదేవి భూదేవి పాదాల చెంతన గరుత్మంతుడు, ఉత్తర ద్వారముఖంగా విష్ణువు కూడా విశేషం, వైకుంఠ ద్వారం.
ఓకే.
చుట్టూ దశావతారాలు, పైన సింహతలాటం చుట్టూ రౌండ్లలో ఉన్నాయన్నమాట మత్స్యావతారాలు.
ఆహా! ఆ!
పైన గజలక్ష్మి. దక్షిణ దిశాధిపతి యమధర్మరాజు, చిత్రగుప్తుడు, మహిష వాహనం, దున్నపోతు వాహనం. ఇదో రకం కిటికీ. ఇక్కడ నాగరాజు విగ్రహం. ఇక్కడ మనం గమనిస్తే కానీ తెలియదు దీని.
ఈ కిటికీ చూసారా? చూడగానే ఎవరైనా ఫ్లవర్ డిజైన్ అనుకుంటారు, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ తెలియదన్నమాట. అవి ఫిష్లు అని చెప్పేసి చేపలు అనమాట.
చక్రం అంటారు, పద్మం అంటారు, అట్లాగా అదే అనమాట.
ఆ! ఫ్లవర్ లాగా అనిపిస్తుంది చూడ్డానికి.
ఇక్కడ అంధకాసురుడు అనే రాక్షసుని సంహారం చేయటం శివుడు.
శివుడు.
ఇక్కడ హంసలు తామర పువ్వులో నీళ్ళు తాగుతున్నట్టుగా చెక్కటం. ఇక్కడ త్రిభంగి నాగాభరణుడి శిల్పం, అజంతా శిల్పం మాదిరి.
మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్న విగ్రహం వచ్చేసి మన్మధుడి విగ్రహం అండి. సో టెంపుల్కి నైరుతి భాగంలో ఈ విగ్రహం అయితే ఉంది. ఇప్పుడు మనకి వాస్తు ప్రకారం బెడ్రూమ్ అనేది నైరుతిలో ఉండాలి అని చెప్తున్నారు కదా. సో అది 1500 ఇయర్స్ బ్యాకే డిసైడ్ అయిపోయిందనమాట ఎక్కడ ఉండాలి అని చెప్పేసి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే నేను చూపించినప్పుడల్లా ముసలి నోట్లో ఎవరో ఒకరు ఉన్నట్లుంటుందన్నమాట. సో అది కూడా ఒక మనిషిని మింగుతున్నట్లు, ఆ మనిషి కూడా ఒక్కొక్క సైడ్ నుంచి చూస్తే ఒక్కొక్కలా కనిపించే విధంగా డిజైన్ చేశారండి. ఒక సైడ్ నుంచి చూస్తే చిన్న పిల్లవాడిలాగా, మధ్యలో నుంచి చూస్తే ఎంగేజ్లో ఉన్నట్లు, అలాగే ఇటు సైడ్ నుంచి చూస్తే ముసలివాడిలాగా 3D ఎఫెక్ట్లో డిజైన్ చేశారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ కదా, అంత అద్భుతంగా ఆ కాలంలో డిజైన్ చేశారంటే.
స్త్రీ పురుషులకు కూడా వ్యత్యాసంగా భుజస్కంధాలు, చెవిపోగు, పుష్పము, శిఖాస్థానము, నడుము వయ్యారంగా చెక్కడం కానీ, గాజులు, మోకాలు కనుపు స్త్రీకి చదునుగా, చీరకు చీరలు, పట్టీలు, పాదాలు ఏటవాలుగా పురుషుడి పాదం, స్త్రీ పాదం.
ఈ పూజారి గారు సూపర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. ఈ టెంపుల్ రీకన్స్ట్రక్షన్ జరగడం అంతా కూడా ఆయన కళ్ళతో స్వయంగా చూశారంట, అందుకే అంత చక్కగా వివరించగలిగారు. మొత్తం 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్ వాతావరణం కూడా. మనం ఇప్పుడు పాపనాసి ఆలయంకి అయితే వెళ్తున్నామండి. సంగమేశ్వర ఆలయం నుంచి 2-3 మినిట్స్లోనే మనం అక్కడికి చేరుకోవచ్చు. ఈ అలంపూర్ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా అంటారండి. సాక్షాత్తు ఆ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్న పుణ్యఫలమే మనకి ఈ అలంపూర్ క్షేత్రాన్ని దర్శించుకున్నా కలుగుతుంది. ఈ అలంపూర్ క్షేత్రంలో మనం 1000 యొక్క శివలింగాల్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్న గణపతి సాక్షి గణపతి అండి. మనం ఇక్కడికి వచ్చామని ఆ పరమశివుడికి సాక్ష్యం చెప్తాడట. ముందుగా ఆయన్ని దర్శించుకున్న తర్వాత లోపలికి ఎంటర్ అవ్వాలి. ఈ పాపనాసి క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే కేవలం మనం అనుకుంటే సరిపోదండి. మన పాపాలు తొలగి ఆ పరమశివుడి అనుగ్రహం కలిగితేనే ఈ క్షేత్రాన్ని మనం దర్శించుకోగలం.
ఇప్పుడు మనం దర్శించుకోబోతున్న శివలింగం మరకత శివలింగం అండి. ఇది ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అలాగే ఈ మరకత శివలింగాలు మన భారతదేశంలో చాలా అరుదుగా ఉంటాయి దర్శనం చేసుకోవడానికి కూడా. శివలింగం మీద ఒక బాణం ఆకారంలో గీతలు ఉన్నాయి కదా, వాటిని బ్రహ్మసూత్రాలు అంటారండి. ఇలాంటి శివలింగాన్ని దర్శించుకుంటే కోటి శివలింగాల్ని దర్శించుకున్న ఫలితం దక్కుతుంది. పక్కనే దుర్గాదేవి స్వరూపమైన అమ్మవారిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ పైన మీరు చూస్తున్నది అష్టదిక్పాలకులనండి. ఈ టెంపుల్లో మనం 18 శివలింగాల్ని దర్శనం చేసుకోవచ్చు. అలాగే శ్మశాన నారాయణుడు కూడా ఉన్నాడు. పితృదోషాలు అవన్నీ పోవాలి అని అంటే ఈ టెంపుల్లో శ్మశాన నారాయణుడికి విశేషంగా పూజలైతే చేస్తారండి. ఈ టెంపుల్లో ఉన్న మరొక విశేషం ఏంటంటే ఒక పెద్ద దేవతా సర్పం ప్రతిరోజు కూడా స్వామివారిని చుట్టుకొని ఉంటుందట. అలాగే ఈ టెంపుల్లో శని ప్రభావం అసలు ఉండదట. అందుకే ఒక కాకి కూడా ఈ టెంపుల్లోకి రాలేదంట. అంతేకాకుండా కోతులు కూడా ఈ టెంపుల్లోకి ప్రవేశించవు. ఈ టెంపుల్లో మనం శివలింగాలతో పాటు సప్తమాతృకలను కూడా దర్శనం చేసుకోవచ్చండి. అంటే అమ్మవారి 7 స్వరూపాలు సప్తమాతృకలు అంటారు. అందరూ కూడా లైఫ్లో ఒకసారైనా చూడాల్సిన టెంపుల్ అండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, సో that మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు చేసే చిన్న లైక్ మన వీడియోని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది.
సో అలంపూర్ నుంచి యాగంటికి 2 అవర్స్ జర్నీ అండి, 103 కిలోమీటర్స్. అలంపూర్ నుంచి మేమైతే ఇప్పుడు యాగంటికి వెళ్తున్నాము. సో అక్కడి నుంచి మళ్ళీ శ్రీశైలం వెళ్తాము. సో నెక్స్ట్ అన్నీ కూడా ఫుల్ వీడియోస్ రాబోతున్నాయి. Stay tune to our channel. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video. Bye.